Bhagavadgita మూడవ అధ్యాయము KarmaYoga. Arjuna డు ఇలా పలికెను: ఓ జనార్దన, జ్ఞానమనేది కర్మ కంటే శ్రేష్టమైనదైతే మరి నన్ను ఈ ఘోరమైన యుద్ధం ఎందుకు చేయమంటున్నావు? నీ అస్పష్టమైన ఉపదేశంతో నా బుద్ధి అయోమయంలో పడిపోయింది. దేనివలన అయితే నాకు అత్యుత్తమ శ్రేయస్సు కలుగుతుందో దయచేసి ఆ ఒక్క మార్గాన్ని నిశ్చయాత్మకంగా ఉపదేశించుము. భగవానుడు ఇలా అన్నాడు: భగవత్ప్రాప్తికి ఉన్న రెండు మార్గములు ఇంతకు పూర్వమే నా చేత చెప్పబడినవి. ధ్యాననిష్టయందు ఆసక్తి కలవారికి జ్ఞాన మార్గము మరియు పనుల పట్ల ఆసక్తి కలవారికి కర్మ మార్గము. మనుష్యుడు కర్మలను ఆచరింపకుండా ఉండి కర్మబంధముల నుండి విముక్తి పొందజాలడు. అలాగే కేవలం బాహ్య సన్యాసం ద్వారా జ్ఞానసిద్ధిని పొందజాలడు. కర్మలను చేయకుండా ఉండడం వల్ల ఎవ్వరూ కర్మరహిత స్థితి పొందరు. కేవలం సన్యాసం చేయడం ద్వారా మాత్రమే సిద్ధి రాదు. భౌతిక ఇంద్రియార్థ విషయ వస్తువులను త్యజించిన మనసులో మలినాలు ఉన్నంతకాలం నిజమైన జ్ఞానము కలగదు. పూర్వపు చింతలను పదే పదే ఆలోచించడం మనసుకు ఉన్న లక్షణం. అలాంటి పునరాలోచన మనసులో ఒక బాటగా తయారై కొత్త ఆలోచనలు కూడా అనివార్యముగా అదే పదంలో ప్రవహిస్తాయి. అలాంటి పునరాలోచన మనస్సులో ఒక బాటగా తయారై కొత్త ఆలోచనలు కూడా అనివార్యముగా అదే పదంలో ప్రవహిస్తాయి. ఎవరు క్షణమంతసేపైనా అకర్మలో నిలువలేరు. ప్రకృతిలోని గుణాలు వారిని బలవంతంగా కర్మ చేయిస్తాయి. కొంతమంది కర్మ అనగా వృత్తి ధర్మం మాత్రమే అనుకుంటారు. అంతేకాని రోజువారి పనులైన తినడం, త్రాగడం, నిద్రపోవడం, నడవడం మరియు ఆలోచించడం వంటివి కూడా కర్మ అని అనుకోరు. కాబట్టి తమ వృత్తిని విడిచిపెట్టినప్పుడు ఏమీ పనులు చేయడం లేదు అనుకుంటారు. కానీ శరీరముతో, మనస్సుతో, వాక్కుతో చేసే అన్ని పనులను శ్రీకృష్ణుడు కర్మలుగానే పరిగణిస్తాడు. అందుకే ఒక్క క్షణమైనా పూర్తి క్రియారహితంగా ఉండడం సాధ్యం కాదని Arjuna డికి చెబుతున్నాడు. బాహ్యమైన కర్మేంద్రియాలను అదుపులో ఉంచిన మనస్సులో మాత్రం ఇంద్రియ విషయములపైన చింతన చేస్తూ ఉండేవారు తమని తామే మోసం చేసుకునేవారు. అలాంటి వారు కపటులు అనబడతారు. సన్యాస జీవనశైలికి ఆకర్షింపబడి తరచుగా జనులు తమ వృత్తిని విడిచిపెడతారు. కానీ తరువాత వారు తెలుసుకునేదేమిటంటే సన్యాసముతో పాటుగా దానికి కావలసిన ఇంద్రియ విషయముల మీద మానసిక వైరాగ్యం వారికి లేవు అని. ఇది బాహ్యంగా ఆధ్యాత్మికత శైలిని ప్రదర్శించిన అంతర్గతంగా తుచ్చమైన మనోభావాలతో జీవించే ఒక మిథ్యాచార కపటి స్థితికి దారితీస్తుంది. కాబట్టి ఒక కపట సన్యాసిగా జీవించడం కన్నా బాహ్య ప్రపంచపు పోరాటాలను ఎదుర్కొంటూ కర్మయోగిగా జీవించడమే మేలు.
కానీ Arjuna, తమ జ్ఞానేంద్రియములను మనస్సుతో అదుపు చేసి కర్మేంద్రియములతో మమకార ఆసక్తులు లేకుండా పనిచేసే కర్మయోగులు నిజంగా ఎంతో శ్రేష్ఠులు. KarmaYoga అన్న పదం ఈ శ్లోకంలో ఉపయోగించబడింది. దీనిలో రెండు ప్రధానమైన విషయములు ఉన్నాయి. కర్మ అనగా వృత్తి ధర్మము మరియు యోగా అనగా భగవంతునితో సంయోగం. కాబట్టి కర్మయోగి అంటే తన ప్రాపంచిక ధర్మాలను నిర్వర్తిస్తూ మనస్సును భగవంతుని యందే నిలిపేవాడు. అలాంటి కర్మయోగికి అన్ని రకాల పనులను చేస్తూనే ఉన్న కర్మబంధాలు అంటవు. ఇది ఎందుకంటే వ్యక్తిని కర్మ సిద్ధాంత బంధానికి కట్టిపడేసేది కర్మఫలాలపై ఆసక్తియే కానీ చేసే కర్మలు కావు. కర్మయోగికి కర్మఫలాలపై మమకారం ఉండదు. మరోపక్క ఒక కపట సన్యాసి క్రియలను త్యజించిన మమకారం విడిచిపెట్టడు. కాబట్టి కర్మ సిద్ధాంత బంధానికి కట్టుబడిపోతాడు. కాబట్టి Arjuna, నీవు నియత కర్మను చేయు. ఎందుకంటే కర్మ చేయకపోవడం కంటే కర్మ చేయడం శ్రేయస్కరం. కర్మ చేయకుంటే శరీర యాత్ర కూడా కొనసాగదు. యజ్ఞార్థంగా చేయని కర్మ ఈ లోకంలో బంధనానికి కారణం. కాబట్టి కౌంతేయ, ఫలాసక్తి లేకుండా యజ్ఞార్థంగా నీ కర్మను ఆచరించు. ప్రజాపతి సృష్టి ఆరంభంలో యజ్ఞంతో సహా ప్రజలను సృష్టించి ఇలా అన్నాడు: మీరు యజ్ఞం ద్వారా అభివృద్ధి చెందండి. ఈ యజ్ఞమే మీ ఇష్టకామాలను నెరవేర్చుతుంది. మీరు యజ్ఞం ద్వారా దేవతలను పూజించండి. దేవతలు కూడా మీకు అనుగ్రహం చేస్తారు. ఇలా పరస్పర సహకారంతో మీరు పరమశ్రేయస్సు పొందుతారు. యజ్ఞంతో సంతుష్టులైన దేవతలు మీకు కావలసిన భోగాలను ప్రసాదిస్తారు. కానీ వాటిని దేవతలకు తిరిగి సమర్పించకుండా భోగించేవాడు దొంగ అనబడతాడు. యజ్ఞం తర్వాత మిగిలిన ఆహారం తినేవారు పాపాల నుండి విముక్తులవుతారు. కానీ స్వార్థం కోసం వండి తినేవారు పాపమే భుజిస్తారు. సమస్త జీవులు ఆహారం మీద ఆధారపడి జీవిస్తాయి మరియు వర్షముల వలన ఆహారం ఉత్పన్నమవుతుంది. యజ్ఞము చేయడం వలన వానలు కురుస్తాయి మరియు నిర్దేశింపబడిన కర్తవ్యములను ఆచరణచే యజ్ఞము జనిస్తుంది. కర్మ వేదము ద్వారా ఉద్భవించింది. వేదం అక్షరమైన పరమాత్మ నుండి ఉద్భవించింది. కాబట్టి యజ్ఞంలో బ్రహ్మ ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. ఈ కర్మచక్రాన్ని అనుసరించని వాడు, ఇంద్రియ సుఖాలలో మునిగిపోయిన వాడు పాపపరుడు. అతని జీవితం వ్యర్థం. కానీ ఎవడు ఆత్మలోనే ఆనందించి ఆత్మతోనే తృప్తిగా ఉండేవాడో అతనికి ఈ లోకంలో చేయవలసిన కర్తవ్యమే ఉండదు. బాహ్య వస్తువుల కోసం కోరికలను త్యజించిన వారు మాత్రమే ఆత్మయందు రమిస్తూ సంతుష్టులుగా ఉండగలరు. అతనికి కర్మ చేసినా చేయకపోయినా లాభం లేదా నష్టం ఉండదు. అతడు ఏ ప్రాణికి ఆధీనుడు కాడు, ఎవరిపై ఆధారపడడు. కాబట్టి ఆసక్తి లేకుండా నిత్య కర్తవ్యమైన కర్మలు చేయు Arjuna. ఆసక్తి లేకుండా కర్మ చేసేవాడు పరమపదాన్ని పొందుతాడు. జనకుడు వంటి మహాజ్ఞానులు కర్మ చేయడం ద్వారా సిద్ధిని పొందారు. అందుకే కేవలం లోక సంగ్రహం కోసమైనా నీవు కర్మ చేయాలి.
ఎలాంటి కర్మ శ్రేష్ఠులు ఆచరిస్తారో సాధారణ జనులు కూడా అదే కర్మను అనుసరిస్తారు. శ్రేష్ఠులు చూపే ఆదర్శమే లోకానికి ప్రమాణమవుతుంది. పార్థ, మూడు లోకాలలో నాకు చేయవలసిన కర్మ ఏదీ లేదు. నాకు పొందవలసినది కూడా ఏదీ లేదు. నేను పొందనిది కూడా ఏదీ లేదు. అయినప్పటికీ నేను కర్మను చేస్తూనే ఉన్నాను. నేను కర్మలో జాగ్రత్తగా నిమగ్నం కాకుంటే పార్థ, మానవులు కూడా నా మార్గాన్ని అనుసరించరు. నేను నా కర్తవ్యములను చేయకపోతే ఈ సమస్త లోకాలు నాశనమవుతాయి. జరిగే అల్లకల్లోలానికి నేను బాధ్యుడినవుతాను మరియు మానవ జాతికి శాంతి లేకుండా అవుతుంది. అజ్ఞానులు ఫలాసక్తితో కర్మ చేస్తారు. కానీ జ్ఞానులు కూడా లోక సంగ్రహం కోసం ఆసక్తి లేకుండా కర్మ చేయాలి. జ్ఞాని అజ్ఞానుల బుద్ధిని గందరగోళానికి గురి చేయకూడదు. తానే కర్మ చేస్తూ వారికి సరైన మార్గంలో ప్రేరణ ఇవ్వాలి. అన్ని కర్మలు ప్రకృతి యొక్క గుణాల చేతనే జరుగుతాయి. కానీ అహంకారంతో మూర్ఖుడైన వాడు నేనే కర్త అని భావిస్తాడు. కానీ తత్వజ్ఞాని గుణాలు గుణాలలోనే క్రియాశీలంగా ఉన్నాయని తెలుసుకుని తనను కర్మలో అహంకారంతో జోడించడు. కానీ ఈ సత్యములను అర్థం చేసుకున్న జ్ఞానులు ఇది తెలియని అజ్ఞానులను కలవరపరచరాదు. అందువల్ల అన్ని కర్మలను నాలో అర్పించి ఆత్మచింతనతో ఆశలు మమకారము లేకుండా దుఃఖరహితంగా నీ కర్తవ్యాన్ని, యుద్ధాన్ని చేయు. నా ఈ ఉపదేశాన్ని నిత్యము విశ్వాసంతో దోషదృష్టి లేకుండా అనుసరించే మనుషులు వారి కర్మబంధనాల నుండి విముక్తి పొందుతారు. కానీ ఈ బోధన అవహేళన చేసి అనుసరించిన వారు జ్ఞానం నుండి మోహితులై నాశనం పొందుతారు. జ్ఞానులు కూడా తమ స్వభావానుసారంగానే ప్రవర్తిస్తారు. ప్రకృతిలోని గుణాలకు ఎవ్వరూ తప్పించుకోలేరు. అందువల్ల బలవంతపు నియమాలు ఉపయోగం చేయవు. ప్రతి ఇంద్రియానికి దాని విషయంపై రాగద్వేషాలు సహజం. అయితే వాటి వశములోకి పోకూడదు. ఎందుకంటే అవే మన మార్గంలో అడ్డంకులు. ఇతరుల ధర్మాన్ని అనుకరించడం ప్రమాదకరం. తన స్వధర్మంలో మరణించినా మంచిది. అప్పుడు Arjuna డు ఇలా అన్నాడు. మనిషి స్వచ్ఛందంగా చేయకపోయినా బలవంతంగా పాపకార్యాలు ఎందుకు చేస్తాడు Krishna? అప్పుడు భగవానుడు ఇలా అన్నాడు. కామం, క్రోధం రజోగుణం నుండి ఉద్భవించినది. ఇది మహాభక్షకుడు, మహాపాపకారి. నిజమైన శత్రువు ఇదే. ఎలా అగ్ని పొగతో కప్పబడుతుందో అలాగే జ్ఞానం కామంతో కప్పబడుతుంది. ఈ దుష్పూరమైన కామాగ్ని జ్ఞానాన్ని కప్పివేస్తుంది. ఇది జ్ఞానులకే శత్రువు, ఎప్పుడూ తృప్తి చెందదు. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవే కామానికి నివాస స్థానాలు. వాటి ద్వారా కామం జ్ఞానాన్ని కప్పి జీవిని మోహపరుస్తుంది. కాబట్టి Arjuna, ముందుగా ఇంద్రియాలను నియంత్రించి ఈ జ్ఞాన విజ్ఞాన నాశకుడైన పాపిని నాశనం చెయ్యు. ఇంద్రియాలు బాహ్యమైనవి, వాటికంటే మనస్సు శ్రేష్టం. మనస్సు కంటే బుద్ధి ఉన్నతమైనది. కానీ బుద్ధి కంటే శ్రేష్టమైనది ఆత్మ. అందువల్ల బుద్ధి కంటే ఉన్నతమైన ఆత్మను తెలుసుకుని ఆత్మబలంతో మనస్సును నియంత్రించి ఈ దురాధామమైన కామరూప శత్రువును జయించు ఓ మహాబాహు. ఇలా శ్రీకృష్ణుడు చెప్పిన మార్గాన్ని విశ్వాసంతో అనుసరించేవారు కర్మబంధాల నుండి విముక్తి పొందుతారు.
ప్రతి ఒక్కరి స్వధర్మం శ్రేయస్కరం, ఇతరుల ధర్మం ప్రమాదకరం. పాపానికి మూలం కామం మరియు క్రోధం. ఇవి జ్ఞానాన్ని కప్పేస్తాయి. కాబట్టి ఇంద్రియ నియంత్రణ, మనస్సు, బుద్ధి, ఆత్మను అవగాహన చేసుకోవడం ద్వారా కామాన్ని జయించాలి.
ఈ వీడియోలో ఏమైనా తప్పులు లేదా లోపాలు ఉన్నట్లయితే దయచేసి క్షమించగలరు. BhagavadGita శ్లోకాల ఈ జ్ఞానం మనందరికీ శాంతి, జ్ఞానం, భక్తి ప్రసాదించుగాక. హరే Krishna.